రామ్ చరణ్ నటిస్తున్న పెద్ద సినిమా నుంచి వచ్చిన తొలి పాట చికిరి చికిరి సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. కానీ ఈ పాట ప్రేమ గీతం కాదని లిరిసిస్ట్ బాలాజీ స్పష్టం చేశారు. హీరో మనసులోది ప్రేమ కాదు, కేవలం ఆకర్షణ మాత్రమేనని చెప్పారు.
Mega power star Ram Charan, Buchibabu Sana కాంబినేషన్లో తెరకెక్కుతున్న పెద్ది సినిమా అంచనాలు భారీగా ఉన్నాయి. ఇప్పటికే విడుదలైన ఫస్ట్ లుక్, టీజర్ ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. ఇటీవల విడుదలైన తొలి సింగిల్ చికిరి చికిరి పాట ఏఆర్ రెహమాన్ సంగీతంలో సోషల్ మీడియాలో సంచలనం సృష్టిస్తోంది. చరణ్ ఎనర్జెటిక్ డాన్స్ స్టెప్స్ అద్భుతంగా ఉన్నాయి. కానీ ఈ పాట రొమాంటిక్ లవ్ సాంగ్ కాదని లిరిసిస్ట్ బాలాజీ ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. పెద్ది పాత్రకు హీరోయిన్ పట్ల ప్రేమ కాదు, కేవలం శారీరక ఆకర్షణ మాత్రమే ఉందని అన్నాడు. అందుకే సరుకు సామాను, దీనక్క, సొంగ కాచుకోందే వంటి గ్రామీణ యాసలో పదాలు వాడామని చెప్పారు. ఈ భారీ బడ్జెట్ చిత్రంలో జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తుండగా శివరాజ్ కుమార్, జగపతి బాబు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ సినిమా రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ రిలీజ్ కానుంది.
పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ ను హీరోగా తీసుకొని సందీప్ రెడ్డి వంగ రూపొందిస్తున్న భారీ యాక్షన్ డ్రామా స్పిరిట్. ఈ చిత్రం షూటింగ్ నవంబర్ చివరి నుంచి ప్రారంభం కానుంది. చిరంజీవి ఉంటారన్న వార్తలను సందీప్ ఖండించారు.
రెబల్ స్టార్ ప్రభాస్ కెరీర్లో మరో మైలురాయిగా నిలిచే చిత్రం స్పిరిట్. యానిమల్, అర్జున్ రెడ్డి వంటి సంచలనాల తర్వాత సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో ప్రభాస్ నటిస్తున్న ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇప్పటికే విడుదలైన అనౌన్స్మెంట్ గ్లింప్స్ ప్రేక్షకులను ఆకట్టుకుంది. తాజాగా జిగ్రీస్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో సందీప్ మాట్లాడుతూ స్పిరిట్ షూటింగ్ నవంబర్ చివరి నుంచి సెట్స్ పైకి వెళ్తుందని స్పష్టం చేశారు. అంతకుముందు మెగాస్టార్ చిరంజీవి కీలక పాత్ర పోషిస్తారన్న పుకార్లను ఆయన కొట్టిపారేశారు. బాలీవుడ్ బ్యూటీ తృప్తి డిమ్రీ హీరోయిన్ గా నటిస్తుండగా ప్రకాష్ రాజ్, వివేక్ ఒబెరాయ్, కాంచనా తదితరులు ముఖ్య పాత్రల్లో కనిపించనున్నారు. టీ సిరీస్, భద్రకాళి పిక్చర్స్ సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ మాస్ ఎంటర్టైనర్ కు హర్షవర్ధన్ రామేశ్వర్ సంగీతం అందిస్తున్నారు.
మిస్టర్ సూపరింటెండెంట్, నాకు చిన్నప్పటి నుండి ఒక చెడ్డ అలవాటు ఉంది.
యంగ్ హీరోయిన్ శ్రీలీల తమిళంలో శివ కార్తికేయన్ సరసన పరాశక్తితో ఎంట్రీ ఇస్తోంది. ఈ చిత్రం రిలీజ్ కు ముందే అతనితో మరో ప్రాజెక్టుకు శ్రీలీల గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఈ వివరాలేంటో చూద్దాం.
కన్నడ నుంచి తెలుగు, తమిళ సినిమాల్లోకి దూసుకొచ్చిన శ్రీలీల వరుసగా సినిమాలు చేస్తున్న భారీ విజయం మాత్రం దక్కడం లేదు. ఇప్పుడు సంక్రాంతి కానుకగా శివకార్తికేయన్తో పరాశక్తి రిలీజ్ కానుండగా ఆ చిత్రం రిలీజ్కు ముందే మరో క్రేజీ ప్రాజెక్టుకు శ్రీలీల ఓకే చెప్పినట్లు సమాచారం. డాన్ హిట్ అందించిన దర్శకుడు సిబి చక్రవర్తి మరోసారి శివకార్తికేయన్తో రూపొందిస్తున్న కొత్త చిత్రంలో శ్రీలీల హీరోయిన్ గా ఫిక్స్ అయినట్లు తెలుస్తోంది. ఈ చిత్రం షూటింగ్ డిసెంబర్ పది నుంచి ప్రారంభం కానుంది. శివ, సిబి కాంబినేషన్లో వచ్చిన డాన్ పెద్ద హిట్ కావడంతో ఈ కొత్త ప్రాజెక్టు పైన భారీ అంచనాలు నెలకొన్నాయి. అయితే శ్రీలీల పరంగా అధికారిక ప్రకటన రావాల్సి ఉంది.
హే బుంగామూతి బొండు మల్లిని.